ఇది చాలా ఘోరంగా ఉంది చూస్తే చూడండి. ఇదే జేసీబీ ఏదైతే జేసీబీ ఉందో ఈ జేసీబీ ఇక్కడికి రావడం జరిగింది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదంటే సీరియస్ గా తీసుకొని ఆ రోడ్డు మాత్రం చాలా సీరియస్ గా ఇలాంటి జరగకుండా తరచుగా ఈ యాక్సిడెంట్లు ఎందుకు జరుగుతా ఉన్నాయి, ఇవి జరగొద్దంటే ఏం చేయాలి, ఎన్ని ప్రాణాలు పోతా ఉన్నాయి. చాలా బాధగా ఉంది, చాలా బాధగా బాధతో మాట్లాడాల్సి వస్తుంది ఈ విషయాలు. వస్తుంటే ఈ ఊరు ఏదైతుందో ఈ ఊరికి వస్తుంటే రోడ్ చక్కగా లేదు అంటున్నా. ఇది నేను తాండూరు ఎమ్మెల్యే మనోహర్ గారికి చెప్తా ఉన్నాను. నేను ఒక్క రోడ్డు సరిగ్గా లేదు, మరి మీరు ఏం పని చేస్తా ఉన్నారని కూడా క్వశ్చన్ చేస్తా ఉన్నాం మేము.
వాళ్ళు పోయి నా జీతం ఇచ్చిన నాకు బతుకుపడి.
అన్న కొంచెం ఫోన్ కిందికి చేయవా ప్లీజ్ ప్లీజ్ అన్నయ్య.
ఇటువంటి తల్లి నీకుంటే ఈశా.
కాళ్ళు బురద చూడు, దుకాణం ఎట్లుందో. ఇదేనా?
గోసన్న మరణాతీతం. ఇది చాలా ఘోరంగా ఉంది చూస్తే చూడండి. ఇదే జెసిపి ఏదైతే జెసిపి ఉందో ఈ జెసిపి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే రూట్ అసలు బాగాలేదు. ఎందుకంటే ఇక్కడ దిగబడి కూడా ఇక్కడ ఏదైతే ఈ అమ్మాయి వాళ్ళ ముగ్గురిని తీసిరో ఆ రోజు నైట్ నిన్న ఈవినింగ్ దాన సంస్కారాలు కంప్లీట్ అయినాయి నిన్న ఈవినింగ్ ఆరు గంటలకి. ఇంకోటి ఇగో చూడండి ఏ విధంగా ఉందో పరిస్థితి. జెసిపి కూడా ఇక్కడే ఇక్కడ పెట్టడం జరిగింది. ఇదే జెసిపి దీంతోనే చేయడం జరిగింది. ఏదైనా నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, what ever ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదంటే సీరియస్ గా తీసుకొని ఆ రోడ్డు మాత్రం చాలా సీరియస్ గా. మరి సబితా ఇంద్రారెడ్డి గారు మాత్రం మా కొడుకు సంబంధం లేదు, మేము ఏ లేదని చెప్తా ఉన్నారు. ఆ దానికి వేరే విధంగా కేసు వేశారు కాబట్టి దాన్ని ఆపడం జరిగింది. కాల్వ సుజాత గారు ఎవరైతున్నారో ఇక్కడ నుంచే టికెట్ ఆశించింది చాలా కీలకంగా, ఎందుకంటే టికెట్ కోసం చాలా కీలకంగా పోరాడింది. ఇక్కడ చాలా పనులు కూడా చేసిందని వింటా ఉన్నాము. ఎందుకంటే పొద్దున ఆమె కాల్ చేసే ప్రయత్నం చేస్తే ఆమె చెప్తా ఉన్నది ఏంటంటే ఆల్రెడీ అయిపోయింది అండ్ సాక్ష్యం అయింది, ఇప్పుడు చేసి చూపిస్తాం. ఎందుకంటే ఈ సంఘటన జరగక ముందుకే అయితే ఇలాంటి ఎక్స్పెక్టేషన్ చేయం. ఒకటి ఒకటే కోరుకుంటూ రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, రాజకీయంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇలాంటివి జరగకుండా తరచుగా ఈ యాక్సిడెంట్లు ఎందుకు జరుగుతా ఉన్నాయి, ఇవి జరగొద్దంటే ఏం చేయాలి, ఎన్ని ఎన్ని ప్రాణాలు పోతా ఉన్నాయి, వాళ్ళ ఇళ్ళల్లో కాదు కదా ప్రాణాలు పోయేది, దీన్ని గ్రహించాలి. చాలా బాధగా ఉంది, చాలా బాధగా బాధతో మాట్లాడాల్సి వస్తుంది ఈ విషయాలు. ఏదైతే కరీంనగర్ లో జరిగిన సంఘటన ఉందో అక్కడ పద్దెనిమిది మంది ఎందుకు ఇవి జరుగుతా ఉన్నాయి? డ్రైవర్లకు కౌన్సిలింగ్ ఇవ్వడమా లేదంటే ఇంకో విధంగానా? అంటే సజ్జనార్ సార్ ఉన్నప్పుడు ఇలాంటి ఇష్యూ ఏది రాలేదు. మరి ఇదే సజ్జనార్ సారు ఇదే ఆర్టీసీలో ఉన్నప్పుడు ఎలాంటి ఇష్యూ రాలే. సజ్జనార్ సార్ ఎప్పుడైతే మళ్ళీ డిపార్ట్మెంట్లకి అప్పటి నుంచే తరచుగా ఇవి జరుగుతా ఉన్నాయి. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు? మీ మీరే చెప్పండి, మీరు బాగా ఆలోచించండి. అంటే మేము చెప్పే విషయాలు నిజాలా కాదా? సజ్జనార్ సార్ ఉన్నప్పుడు ఎలాంటి ప్రాబ్లం కాంది. సజ్జనార్ సార్ షిఫ్ట్ అయ్యి అంత కొడితే వన్ మంత్ ఏం అవుతుంది, మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్లకు రావడానికి వన్ మంత్ అవుతుంది. ఈ వన్ మంత్ లో ఒక టెన్ డేస్ ఏం జరగలేదు, మళ్ళీ ఈ సంఘటనలు తరచుగా జరుగుతూనే ఉన్నాయి. అంటే ఇక్కడ ఎక్కడ అంటే ఆర్టీసీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో డిపార్ట్మెంట్ కి సంబంధించిన ప్రాబ్లం ఇది. ఆర్టీసీ ఎండీగా సజ్జనార్ సార్ ఉన్నప్పుడు ఎలాంటి ఇష్యూస్ రాలేదు. ఇప్పుడు ఏదైతే కమిషనర్ గా మళ్ళీ ఆయన వెళ్ళిన తర్వాత నిధులలో మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇష్యూలు జరుగుతా ఉన్నాయి. పొన్నం ప్రభాకర్ గారు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా. ఇది పొన్నం ప్రభాకర్ గారే కదా ఇప్పుడు చేసేది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ సర్కార్ ఏదైతే ఉందో వాళ్ళు ఐదు లక్షలు ఇస్తా ఉంటారంట, ఇస్తారంట. లేదంటే పొన్నం ప్రభాకర్ గారికి సంబంధించిన ఏదైతే ఈ ఆర్టీసీ బస్సుకు సంబంధించిన వాళ్ళు రెండు లక్షలు ఇవ్వడం జరుగుతుందని చెప్ప చెప్తా ఉన్నారు. అంటే ఈ ఆరు లక్షలతోని ప్రాణాలు తిరిగిస్తారా అని నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను. నేను దెబ్బలు తాకిన వాళ్ళకి రెండు లక్షలు ఇస్తా ఉంటాము. చాలా బాధాకరంగా ఉంది. పొన్నం ప్రభాకర్ గారు మీరు ఈ విషయంలో చాలా సీరియస్ గా తీసుకోవాలి. ఎందుకంటే ఆర్టీసీకి సంబంధించి నేను ఓపెన్ గా చెప్తున్నా, సజ్జనార్ సార్ ఉన్నప్పుడు ఇలాంటి ఇష్యూస్ రాలేదు. మరి దీన్ని ఏ విధంగా తీసుకుంటారు ఏంటి చూడండి. ఈ వాళ్ళ వాళ్ళ రావడానికి దారి చక్కగా లేదు, ఇక్కడ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. వస్తుంటే ఈ ఊరు ఏదైతుందో ఈ ఊరికి వస్తుంటే రోడ్ చక్కగా లేదు అంటున్నా. మనోహర్ గారు, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ గారు, మీకే చెప్తున్నాను సార్, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు ఇక్కడ.
మీ బాధ్యత ఇది. వస్తా ఉంటే కూడా చూస్తా ఉన్నాం మేము రోడ్లు, ఒక రోడ్డు సరిగ్గా లేదు. వర్షం పడకపోతే అవి మొత్తం చూపించే ప్రయత్నం చేద్దాం అనుకున్నాం. ఫుల్ వర్షం ఉంది ఇక్కడ. ఆ మనోహర్ గారిది కూడా ఇక్కడ తప్పు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నిన్న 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 అక్కడికి వస్తే కనీసం ఒకరొకరు మీదికి వచ్చే ప్రయత్నం చేశారు. అంటే ముఖం ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్ ఉందనుకోవచ్చు. మనోహర్ గారు కూడా చెప్తే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏదైనా సరే what ever, ఇంకోసారి ఇలాంటిది జరగకుండా ప్రభుత్వాలు కావచ్చు and R T A R T C bus department కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, దీన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలి. మళ్ళీ ఇంకో ఇలాంటి సంఘటనలు ఇంకోటి జరగకుండా చూసుకోవాలని కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కటి కడుపు బాధ, కడుపు తరక్కుపోయి మాట్లాడుతా ఉన్నాము. మన కుటుంబంలో జరిగితే ఏంది మన పరిస్థితి? ఇది నేను తాండూరు ఎమ్మెల్యే మనోహర్ గారికి చెప్తా ఉన్నాను. నేను ఒక్క రోడ్డు సరిగ్గా లేదు, మరి మీరు ఏం పని చేస్తా ఉన్నారని కూడా క్వశ్చన్ చేస్తా ఉన్నాం మేము. ఒక విలేజ్లలో రోడ్డు సక్కా లేదు, ఒక సిటీలో ఊరు రోడ్డు సక్కా లేదు, మరి ఇంకేం చేయనీకుర్రా అంటే దందాలు చేయనీకున్నట్టు అనిపిస్తుంది ఇది. ఓకేనా? ఇన్ కేసు డెలివరీకి ఎవరన్నా వస్తా ఉంటారు రోడ్ల మీద, హాస్పిటల్కి వెళ్ళే ముందుకే డెలివరీ ఎలా విధంగా ఉన్నాయి రోడ్లు. మనోహర్ రెడ్డి గారికి తెలియాలి ఇది. మరి మాట్లాడుతూ ఉంటే బాధ అనిపించవచ్చు, కానీ పోయిన కుటుంబాలకు న్యాయం చేయాలి. సరే, ఇంకోటి ఇలాంటిది రిపీట్ అవ్వకుండా చూసుకోవాలని కోరుతా ఉన్నాం ఈ నైన్టీ సిక్స్ టీవీ తరపున. నా వీడియోలు చూసే ప్రతి ఒక్కరికి thank you, thank you so much.